Welcome to the Tollytube.
Victory venkatesh కూతురు అశ్రిత వివాహం వినాయక రెడ్డితో మార్చి ఇరవై నాలుగున వైభవంగా జరిగిన విషయం తెలిసిందే. జైపూర్ లో జరిగిన ఈ డెస్టినేషన్ వెడ్డింగ్ సెలబ్రేషన్స్ లో దగ్గుబాటి ఫ్యామిలీతో పాటు సినీ రాజకీయ రంగాలకు చెందిన పలువురు బిగ్ షాట్స్ పాల్గొన్నారు. ఇక వినాయక రెడ్డి తాత రామసహాయం సురేందర్ రెడ్డి పలుమార్లు వరంగల్ పార్లమెంటరీ స్థానం నుంచి ఎంపీగా సేవలందించారు. ప్రస్తుతం హైదరాబాద్ రేస్ క్లబ్ చైర్మన్ గా సురేందర్ రెడ్డి వ్యవహరిస్తున్నారు. పెళ్లి అనంతరం దగ్గుబాటి కుటుంబం రామసహాయం ఫ్యామిలీ ఫొటోస్ విడుదలయ్యాయి. నూతన దంపతులు అశ్రిత వినాయక రెడ్డిలది పెద్దల అంగీకారంతో జరిగిన ప్రేమ వివాహం. అశ్రిత వినాయకుల మధ్య చాలా కాలంగా స్నేహం ఉంది. ఆ స్నేహం కాస్త ప్రేమగా మారి చివరికి పెళ్లికి దారి తీసింది. కాగా అశ్రిత అడుగు పెట్టబోయే కొత్త ఫ్యామిలీ ఇదే. Hyderabad race club chairman Surender Reddy ఫ్యామిలీని ఈ ఫోటోలో చూడొచ్చు. పెళ్లి వేడుక సందర్భంగా దగ్గుబాటి కుటుంబం అంతా ఒకే ఫ్రేమ్ లోకి వచ్చారు. వెంకటేష్ కొడుకు కూతుర్లతో పాటు సురేష్ బాబు, నాగ చైతన్య తల్లి లక్ష్మి, రాణా, అభిరామ్, చైతన్య, సమంత దంపతులను కూడా ఈ ఫోటోలో చూడొచ్చు. అయితే ఈ పెళ్లికి nagarjuna రాలేదు. అక్కినేని ఫ్యామిలీ, దగ్గుబాటి ఫ్యామిలీ ఎంత స్నేహితులో మనకు తెలుసు. ఇక nagarjuna venkatesh కూడా మంచి స్నేహితులు, పైగా బావా బామ్మర్దులు. అయినా కానీ nagarjuna వెంకీ కూతురు పెళ్లికి హాజరు కాలేదు. దీనికి రెండు కారణాలు ఉన్నాయి. ఒకటి, nagarjuna మొదటి భార్య అయిన venkatesh చెల్లెలు లక్ష్మి అయితే, ఇక రెండవ కారణం అక్కినేని nagarjuna మన్మధుడు టూ సినిమాని స్టార్ట్ చేశారు. మార్చి ఇరవై ఐదున ఈ సినిమా స్టార్ట్ అయింది. ఇది ముందుగానే నిర్ణయించుకున్న ముహూర్తం కావటంతో ఇది ముందుగానే నిర్ణయించుకున్న ముహూర్తం కావటం, అదే సమయంలో పెళ్లి కూడా రావటంతో nagarjuna అశ్రిత పెళ్లికి హాజరు కాలేకపోయారు. అయితే అక్కినేని ఫ్యామిలీ నుండి naga చైతన్య, సమంత దంపతులు ఈ పెళ్లికి వెళ్లి వధూవరులను ఆశీర్వదించారు. అయితే హైదరాబాద్ లో ఏర్పాటు చేసే రిసెప్షన్ కు nagarjuna అటెండ్ అవుతారని సమాచారం. ఏది ఏమైనా వినాయక రెడ్డి అశ్రితలకు మనము కంగ్రాట్స్ చెప్పేద్దాం.
ఈ వీడియో కనుక మీకు నచ్చితే సబ్స్క్రైబ్ బటన్తో పాటు పక్కనే ఉన్న గంట సింబల్ని నొక్కండి.